ఎస్ అండి, this is Ravi Prakash, real estate advisor from Aakada Infra. So sale agreement అండి. సో రియల్ ఎస్టేట్లో బయర్స్ చాలామంది ప్లాట్స్ లేకపోతే ఫ్లాట్స్ ఇవన్నీ పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఆ పర్చేజ్ చేసే టైంలో సెల్లర్కి బయ్యర్కి మిడిల్లో ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఏంటి అగ్రిమెంట్ అంటే, ఆ ప్రాపర్టీని బయ్యర్కి సెల్ చేస్తున్నట్లుగా ఆ property related token amount or advance amount ఎంత వచ్చింది, లేకపోతే సెకండ్ పేమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు, ఈ డీటెయిల్స్ అన్నీ ఆ అగ్రిమెంట్లో ఉంటాయి. అసలు ఏముంటుంది ఈ అగ్రిమెంట్లో ఒకసారి చూద్దాం. ప్రాపర్టీ డీటెయిల్స్ ఉంటాయి, ప్లాట్ నెంబర్ ఉంటుంది, లేకపోతే ప్లాట్ నెంబర్ ఉంటుంది, సర్వే నెంబర్ ఉంటుంది, అలాగే ప్లాట్ యొక్క boundaries, size of the plot ఇవన్నీ మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ సెల్లర్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు, పాస్బుక్, ఈసీ ఇవన్నీ మెన్షన్ చేస్తారు. అలాగే పేమెంట్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు. బయ్యర్ సెల్లర్కి ఎంత అడ్వాన్స్ పే చేశాడు, ట్వంటీ ఫైవ్ పర్సెంటా, ఫార్టీ పర్సెంటా, ఫిఫ్టీ పర్సెంటా, రిమైనింగ్ పేమెంట్ స్ట్రక్చర్ ఎలా ఉంది, సెకండ్ పేమెంట్ ఏంటి, at the time of registration ఎంత పే చేస్తారు అనే డీటెయిల్స్ కూడా దీనిలో మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనేది మెన్షన్ చేస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ డేట్ మెన్షన్ చేసుకోవాలి. అలాగే పొజిషన్ ఎప్పుడు ఇస్తారు అనేది కూడా ఈ అగ్రిమెంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో చాలామంది నెగ్లెక్ట్ చేసే థింగ్ అండి ఇప్పుడు నేను చెప్పబోయే thing, compensation structure. So developer మీరు ప్రామిస్ చేసిన విధంగా డెవలప్మెంట్స్ చేయలేదు, మీకు ప్రామిస్ చేసిన టైంకి రిజిస్ట్రేషన్ చేయట్లేదు, మీకు పొజిషన్ ఇవ్వట్లేదు, అప్పుడు సెల్లర్ నష్టపరిహారం, సో సెల్లర్ నష్టపరిహారం కింద బయ్యర్కి ఏం పే చేయాలి, కాంపన్సేషన్ స్ట్రక్చర్ ఏంటి అనేది కూడా అగ్రిమెంట్లో మెన్షన్ చేయొచ్చు. ఇది ఎందుకు అంటే ఈరోజు రియల్ ఎస్టేట్లో ఇదే కదా మెయిన్ ప్రాబ్లం. ఏవో డెవలప్మెంట్ చెప్తారు కానీ అవి చేయరు, లేదంటే టైంకి రిజిస్ట్రేషన్ చేయరు. వీటి వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో బయ్యర్ సఫర్ అవుతూ ఉన్నాడు, ఈ సెల్లర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఆ సెల్లర్ దొరకడు, ఫోన్ అవైలబిలిటీ ఉండదు. So it's a big problem అండి. దానికోసమే ఈ కాంపన్సేషన్ స్ట్రక్చర్. ఫైనల్లీ ఈ అగ్రిమెంట్ని నోటరీ చేయించవచ్చు, లేదు అంటే రిజిస్ట్రేషన్ కూడా చేయించవచ్చు. ఇన్ కేస్ మీరు రిజిస్ట్రేషన్ చేస్తే లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ బయ్యర్కు ఉంటాయి. సో వాళ్ళు డెవలప్మెంట్స్ ఫుల్ఫిల్ చేయకపోయినా, ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయకపోయినా లీగల్గా మీకు అన్ని రకాల అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ అగ్రిమెంట్ చేయించుకునేటప్పుడు ఈ ఫ్యాక్టర్స్ అయితే కన్సిడరేషన్లోకి తీసుకోండి. Thank you.